హాయ్ ఫ్రెండ్స్, శ్రీ రాజ్యలక్ష్మీదేవి సమేత లక్ష్మీ నరసింహస్వామి వారి ముక్కోటి ఏకాదశి సందర్భంగా 30/12/2025 నాడు ఉత్తర ద్వార దర్శనంతో పాటు సంవత్సరానికి 2 రోజులు మాత్రమే ఇచ్చే శంకుతీర్థానికి, అలాగే వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు మరియు జెయింట్ వీల్స్ అంటే రంగుల రత్నాలు, బొమ్మల షాపులు, ఒక మాస్ జాతరగా తిరునాళ్ళగా మన mangalagiri సిద్ధమైతే అవుతుంది. ఈ సంవత్సరం స్పెషల్గా ఈవో గారు భక్తుల కోసం ఎప్పుడూ లేని విధంగా 500 రూపాయల టికెట్లని ఆన్లైన్లోను, అలాగే 200 రూపాయలు, 100 రూపాయల టికెట్స్ పెట్టడం అనేది మంచి నిర్ణయం అని చెప్పొచ్చు. అదేవిధంగా ఈ 2025న వచ్చిన ఈ ముక్కోటి ఏకాదశి mangalagiriలో మంచి అంగరంగ వైభవంగా జరపడానికి ఈసారి గట్టిగానే అందరూ కలిసి నిర్ణయం తీసుకున్నట్టున్నారు. చాలా సూపర్గా అయితే ఉంది ఫ్రెండ్స్. భక్తులు శంకుతీర్థం కోసం అలాగే స్వామివారి ఉత్తర ద్వార దర్శనం కోసం వేల సంఖ్యలో వస్తారు. కావున వారి భద్రతా దృష్ట్యా పోలీసులను మరియు క్యూ లైన్లను మరియు ఆలయ సిబ్బందిని సిద్ధం చేశారు. చాలా కట్టుదట్టలతో ఇవన్నీ నిర్మించారు. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తుంది అదే ఫ్రెండ్స్. ఉదయం 4:30 నిమిషాలకి స్వామివారి ఉత్తర దర్శనం అయితే ప్రారంభం అవుతుంది. 18వ శతాబ్దంలో తంజావూరు మహారాజే శ్రీ స్వామివారికి సమర్పించిన బంగారు నవరత్నాలు పొదిగిన ఓంకారనాదం నుంచి వినిపించు దక్షిణావృత పాంచజన్య శంకుముతో తీర్థం ఇవ్వటమే ఈ తీర్థం యొక్క గొప్పతనం. ఈ శంకు తీర్థం తీసుకున్న వారికి గృహంలో జరిగే అలాగే గ్రహాలతో జరిగే బాధలన్నీ తొలగి సర్వ పాపముల నుండి విముక్తి పొందుతారనేది భక్తుల ప్రగాఢ నమ్మకం అయితే ఉంది ఫ్రెండ్స్. తెల్లవారుజాము 4 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు ఈ శంకుతీర్థం అయితే ఇస్తారు. అలాగే మరునాడు అంటే 31/12/2025 రోజు కూడా శంకుతీర్థం అయితే ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ శంకుతీర్థంతో పాటు స్వామివారి బంగారు పాదుకలతో ఆశీర్వాదం ఇవ్వడం కూడా జరుగుతుంది. అది చాలా అదృష్టం. అలాగే ముక్కోటి ఏకాదశి నాడు ఉత్తర ద్వార దర్శనంలో ఈ వైకుంఠనాథుడిని దర్శనం చేసుకున్న వాళ్ళు ముక్కోటి దేవతల్ని ఒకేసారి దర్శించుకున్నంత పుణ్యం అయితే వస్తుంది. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తుంది అయితే జెయింట్ వీల్స్ ఇవన్నీ అన్నిటికీ సిద్ధమవుతుంది. ఈరోజు నైటు జాగారం అయితే ఉండిద్ది ఫ్రెండ్స్. ఈ జాగారంలో అప్పటి నుంచే స్టార్ట్ అవుతాయి రంగుల రత్నాలు కానీ ఇక్కడ వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు చాలా ఆహ్లాదకరంగా జాగరణ అంటే నైట్ అంతా ఇంకా స్వామివారి భజనలతో వాటితో భక్తులైతే ఇక్కడ క్యూ లైన్లో వెయిట్ చేయడం జరుగుతూ ఉంటుంది.
ఎంతో పురాతనమైన చరిత్ర కలిగిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని, అలాగే స్వయంభూగా కొండపైన వెలిసిన పానకాల స్వామివారిని దర్శించుకునే భాగ్యం మీ కుటుంబ సభ్యులకు మీకు కూడా పొందాలని కోరుకుంటూ మీ DV all-rounder channel. ఇలాంటి మరెన్నో temples or tourist place, restaurants, ఇంకా ఎటువంటి ఏ విధమైన వీడియోల కోసమైనా కామెంట్ చేయండి, నేనైతే చేస్తాను. అలాగే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, ఈ వీడియోని సేవ్ చేసి పెట్టుకోండి. Thank you friends. జై లక్ష్మీ నరసింహస్వామికి జై. జై లక్ష్మీ నరసింహస్వామికి జై. రాజలక్ష్మి మాతాకి జై. రాజలక్ష్మి మాతాకి జై. జై పానకాల స్వామి రాయుడికి జై. పానకాల స్వామి రాయుడికి జై. ఓం నమ శివాయ. హరహర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. మన mangalagiri.